మనకు మధ్యాహ్న భోజనము ఏర్పాటు చేయడం, లాంఛనంగా ఏర్పాటు చేయడం అనేది సారుకు, లోకేష్ సారుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది అప్పుడు పిల్లగా ఎదిగినారు. అప్పుడు పిల్లలు ఫస్ట్ వచ్చి వంద మందితో కాలేజ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అదే కాలేజీ ఇప్పుడు ఫస్ట్ ఆరు వందల ఇరవై ఆరు మంది పిల్లలు కాలేజీలో చేరినారు. వీళ్ళందరూ కూడా ఎంపీసీ, తర్వాత ఉర్దూ మీడియం, మూడు మీడియాలు కూడా ఈ కాలేజీలో ఏర్పాటు చేయడం అనేది. తర్వాత నేడు సంవత్సరం వచ్చి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మన కాలేజ్ వచ్చి స్టేట్ ర్యాంకులు సాధించడం అయింది. హెచ్ఈసి గ్రూపులో స్టేట్ ర్యాంకులు సెకండ్ ర్యాంకు, థర్డ్ ర్యాంక్ వచ్చినాయి మన పిల్లలకు. ఒకటి అమ్మాయి వచ్చి కుసుబు, అయ్యా తొమ్మిది వందల అరవై ఆరు మార్కులు హెచ్ఈసి గ్రూపు. ఇంకొక అమ్మాయి వచ్చి రాధిక తొమ్మిది వందల యాభై ఐదు మార్కులతో మన కాలేజీకి స్టేట్ ర్యాంకులు సంపాదించిన విద్యార్థులకి వాళ్ళకు ప్రత్యేక ఆశీస్సులు, నా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యాహ్నం భోజనం వల్ల పిల్లలు, మన పిల్లల యొక్క మీరందరూ కూడా చాలామంది పల్లెల నుంచి వచ్చే విద్యార్థులు కాబట్టి పల్లెల నుంచి చాలామంది కాలేజీకి రావటము, ఖాళీ కడుపుతో చాలామంది వెళ్ళిపోతున్నారు మధ్యాహ్నం. అదే మన మధ్యాహ్నం భోజనం వల్ల విద్యార్థుల యొక్క హాజరు శాతం బాగా పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే అందరికీ అరేంజ్ చేయడం అయింది భోజనాలు. ప్రతిరోజు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం అరేంజ్ అయింది కాబట్టి అందరూ కూడా మధ్యాహ్నం భోజనం చేసి ఇక్కడే మీరందరూ కూడా రీడింగ్ ఖచ్చితంగా ఫాలో కావాలా. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రీడింగ్ బాగా చదవండి, అందరూ పాస్ అయ్యేదానికి ప్రయత్నం చేసేయాల. దానివల్ల మాకు రిజల్ట్ పెరుగుతుంది సార్, తర్వాత హాజరు శాతం పెరుగుతుంది. మళ్ళీ ఇంకా మంచి ర్యాంకులు, స్టేట్ ర్యాంకులు వచ్చేదానికి కూడా మా పిల్లలు కృషి చేస్తారని ఆశిస్తున్నా. తర్వాత మన సారు లక్ష్మీప్రసాద్ సార్ కొన్ని విషయాలు చెప్పాల్సిందిగా పిల్లలు.